Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారేంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ వీడియోలో కలికిరి మార్కెట్, అనంతపురం మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో చూద్దాం ఫ్రెండ్స్. అలాగే తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కలికిరి మార్కెట్, అనంతపురం మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను బుధవారము 25వ తారీఖున డిసెంబర్ నెల. ఈ కలికిరి మార్కెట్లో 15 కిలోల బాక్సులు ఫ్రెండ్స్. అలాగే 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక 3 గ్రేడ్ కాయలు 10 రూపాయల నుంచి 60 రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 60 రూపాయల నుంచి 120 రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది సెకండ్ క్వాలిటీ. అలాగే ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే కనుక టాప్ అండ్ టాప్ రేటు 120 నుంచి 170, 180, 200, 220, 240 రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్ కలికిరి మార్కెట్ ఇప్పటి వరకు జరిగిన ఏలంపాట్లో. ధరలు అయితే కన్నా ఏమీ పెరగలేదు ఫ్రెండ్స్, నిన్నట్లాగే ఉన్నాయి. అనంతపురం మార్కెట్లో టమాటా ధరలు అయితే కనుక పెరిగాయి ఫ్రెండ్స్. చూద్దాం ఎంతవరకు ఉన్నాయనేది. అనంతపురం మార్కెట్లో కూడా 15 కిలోల బాక్సులు 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు చూసుకుంటే కనుక 50 రూపాయల నుంచి 150 రూపాయల వరకు అయితే 3 గ్రేడ్ కాయలు పోయినాయి ఫ్రెండ్స్. అలాగే సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 150 నుంచి 300 వరకు అయితే పోయినాయి సెకండ్ క్వాలిటీ టాప్ ధర. అలాగే first quality top and top rate చూసుకుంటే కనుక 300 నుంచి 400, 450, 500 వరకు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్. ఈరోజు అనంతపురం మార్కెట్ టాప్ ధర 500. చూసారు కదా ఫ్రెండ్స్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో. అనంతపురంలో ఈరోజు టమాటాలు అయితే కనుక ధరలు అయితే పెరిగాయి ఫ్రెండ్స్, కొంచెం సరుకు తక్కువ రావటం వల్ల. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank you for watching.